వైఎస్ఆర్ యువత పోరు కార్యక్రమానికి కదం తొక్కిన వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు. మెడికల్ విద్యను ప్రైవేటు పరం చేస్తే వైఎస్ఆర్సీపీ పార్టీ సహించదు. పేద విద్యార్థులకు మెడికల్ వైద్య విద్యను అందించాలనే లక్ష్యంతో 17 మెడికల్ కాలేజీలకు నాడు శ్రీకారం చుట్టిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కేంద్రం ఇస్తానన్న మెడికల్ సీట్లను వద్దని చెప్పిన ఘనత కూటమి ప్రభుత్వానిదే. ఫీజు రియంబర్స్మెంట్ నిధులు వెంటనే విడుదల చేసి విద్యార్థులను ఆదుకోవాలి. పేదలకు కార్పొరేట్ విద్యను అందించాలనే లక్ష్యమే నాటి వైఎస్ఆర్సీపీ ధ్యేయం. సూపర్ 6 పథకాలతో మరోసారి ఏపీ ప్రజలను మోసం చేసిన చంద్రబాబు. కర్నూలు జిల్లా కలెక్టర్కు వినతి పత్రం సమర్పించిన జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి, ఆలూరు ఎమ్మెల్యే బుసినే విరూపాక్షి, మంత్రాలయం ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి, ఆదోని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి, పత్తికొండ మాజీ ఎమ్మెల్యే శ్రీదేవి, ఎమ్మిగనూరు నియోజకవర్గం ఇన్ఛార్జి బుట్టా రేణుక. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, కన్వీనర్లు, సర్పంచులు, పార్టీ అనుబంధ విభాగాల సభ్యులు, స్టూడెంట్ యూనియన్ లీడర్లు, బీవీఆర్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా యువతకు జరుగుతున్న అన్యాయం పైన ఈరోజు యువత పోరు చేయడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వంలోకి వచ్చే ముందర, ఎలక్షన్స్ ముందర వారి మేనిఫెస్టో ఏదైతే ఉందో సూపర్ 6 అని ప్రజల్లోకి ఏదైతే చాలా బలంగా తీసుకుని వెళ్లారు, ప్రజలకు ఎన్నో హామీలను ఇచ్చి వాటన్నిటిని కూడా మోసం చేస్తూ వస్తున్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే ఈరోజు యువతకు ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, వసతి దీవెన కానివ్వండి, అలాగే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పడంలో కానివ్వండి, మరి ఈరోజు ఒకవేళ ఉద్యోగ అవకాశాలు కల్పించని పక్షంలో ప్రతి ఒక్కరికి కూడా యువతకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పడంలో కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరిని కూడా మోసం చేయడం జరిగింది. అలాగే మన రాష్ట్రానికి 17 వైద్య కళాశాలలు వస్తే ఆ 17 వైద్య కళాశాలల్ని ప్రైవేటీకరణ చేయడం జరుగుతుంది. ఒక్కసారి మన అందరం కూడా ఆలోచిస్తే ముఖ్యంగా మహిళలకు ఏ విధంగా అన్యాయం చేసుకుంటూ వస్తున్నారో కూటమి ప్రభుత్వం ఇవాళ అందరూ కూడా గమనిస్తున్నారు.
మరి ఎంతో ప్రెస్టీజియస్ గా పెట్టిన ఈ సంక్షేమ పథకాలని, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన ఈ సంక్షేమ పథకాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రెస్టీజియస్ గా వీటిని ఇంకా ఎక్కువ సంక్షేమ పథకాలని అందిస్తూ ముందుకు తీసుకెళ్లిన ఈ సంక్షేమ పథకాలని కూటమి ప్రభుత్వం అంతకు మించి ఎక్కువ ఇస్తా అని చెప్పి ప్రజలందరినీ కూడా మోసం చేసి ఈ రోజు వారందరినీ కూడా మోసం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ వెళ్ళినా కూడా ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యంగా మహిళలు, మేము మోసపోయాం, జగనన్న మాటలు మేము వినింటే బాగుండేది, ఈ కూటమి ప్రభుత్వం మాటలు విని ఇవాళ మేము మోసపోయామని ప్రతి ఒక్కరు కూడా వారు రోధిస్తున్నారు.